యానా నమస్తే.
నమస్తేనా.
ధర్నా చేసిరు, మహాగర్జన పెట్టుకున్నారు, ప్రభుత్వం నుంచి ఎటువంటి చలనం రావట్లేదు. ఈ సచివాలయం ముట్టడి ద్వారా ఏమైనా చలనం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు?
ఖచ్చితంగా వస్తుంది, వచ్చేలాగా అలాంటి యొక్క ఉద్యమం అనేది ఉంటుంది. అది మీరు అనుకోవచ్చు అన్న ఎట్లయితుంది అన్న అని మీరు అనుకోవచ్చు. మేము ఈ ఉద్యమం అనేది విద్యార్థి సంఘాలతో, కుల సంఘాలతో, రాజకీయ పార్టీలతో చేయాలని చెప్పేసి మేము నిర్ణయించుకొని అన్ని పార్టీలను మద్దతు కూడా కూడగట్టినాం, కూడగడుతున్నాం. అందుకనే ఇప్పుడు సిపిఎం పార్టీ దగ్గర రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నారు, తెలిపినారు. వాళ్ళు కూడా మా యొక్క ఉద్యమంలో వాళ్ళు వస్తారు. సో ఒక మనిషి కొట్లాడితే సక్సెస్ అవుతారో లేదో తెలియదు, కానీ ఒక సమూహం కొట్లాడినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం దిగి రావాల్సిందే, దిగి వస్తుంది. దిగి వచ్చే వరకు పోరాటం మేము చేస్తాం.
ఇప్పుడు ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న స్టూడెంట్సే రాబోతా ఉన్నారా, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు రాబోతా ఉన్నారా?
యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు మొదలు పెడతారు. ఏమని? హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్. ఈ జూలై నాలుగో తారీఖు వరకు అందరి నోట హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్, సెక్రటేరియట్ ముట్టడి అనే ఒకే ఒక ఓటు, ఒకే ఒక పదం వినబడుతుంది. యావత్ తెలంగాణ మొత్తం కూడా కదులుతుంది. ముప్పై లక్షల మంది, నలభై లక్షల మంది నిరుద్యోగ యువత కదిలి రేపు వచ్చి ధర్నా చేస్తే, ముట్టడి చేస్తే ఎట్లా ఉంటుందో, ఎన్ని పోలీసులను బలగాలను పెట్టుకుంటో, తెలంగాణలో ఉన్న పోలీస్ వ్యవస్థ మొత్తం నువ్వు ఆడ పెట్టుకున్నా కూడా ఎవరిని కూడా కంట్రోల్ చేయలేవు. కంట్రోల్ చేయలేని మీరు కంట్రోల్ చేయలేని ఉద్యమం మేము చేస్తాం.
ఇప్పుడు ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది కదా, నిరుద్యోగులు రోడ్లపైకి వస్తారు, పోయి వాళ్ళంతల వాళ్ళు పోయి చదువుకుంటున్నారు, వాళ్ళంతల వాళ్ళు పోయి నిమ్మలంగా ఉంటా ఉన్నారు, ఏమవుతుందిలే అన్న ఆ క్లారిటీలో ముఖ్యమంత్రి ఉన్నట్టుంది కదా.
ఆ క్లారిటీలోనే ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటున్నాడు. మేము ఏం చేస్తాంలే అని చెప్పేసి మేము కూడా చేసి చూపిస్తాం. ఆ చేసి చూపించే ప్రాసెస్లో అది ఏ ఏ స్థాయిలో ఉంటుంది అని చెప్పేసి కూడా మేము ఈసారి మేము కొట్టే దెబ్బ ఏ స్థాయిలో ఉంటుంది కూడా మేము చేసి చూపిస్తాం.
ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి కూడా మాట్లాడుతూ నోటిఫికేషన్లు ఇస్తేనేమో విద్యార్థులకు ఇబ్బంది అవుతుందని చెప్పి అట్లా అన్నారు, ఇవ్వకపోతేనేమో రోడ్లపైకి వస్తూ ఉన్నారు అన్న మాట కూడా ఇప్పుడు సెకండ్ టైం ఈ మాట మాట్లాడడం.
ఓకే, ఇప్పుడు హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ అన్ని జాబ్ నోటిఫికేషన్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ సెక్రటేరియట్ ముట్టడి. మరి ఇదేమన్నా ఉద్యోగాలు ఎక్కువ వద్దని చెప్పేసి సెక్రటేరియట్ ముట్టడి ఎవడైనా చేస్తాడు? తలమాసినోడు ఎవడైనా? ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, సరే మొన్నటి వరకు పక్కన పెడదాం. ఇప్పుడు ఇక్కడ ఏంది, ఇక్కడ ఏముంది? అదేగా ఉన్నది. ఇప్పుడు ఉద్యోగాలు కావాలనే అడుగుతున్నాం. ఇప్పుడు ఇవ్వు, ఇప్పుడు ఆపేస్తాం, ఇప్పుడు ఇవ్వు, నువ్వు ఆన్ the స్పాట్లో ఇచ్చేసాయి. అంటే ఎవరిని పిచ్చోని చేయడానికి నువ్వు మాటలు మాట్లాడుతున్నారు? వాళ్ళకు ఇవ్వడం చేత కాక ఏదో ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప దాంట్లో ఎట్లాంటి వాస్తవం లేదు, పస లేదు. దాన్ని ఎందుకంటే వాళ్ళ కుట్రని వాళ్ళని మేము పసిగట్టినాం, పసిగడతాం. వాళ్ళని తిప్పి తిరిగి గింగరాలు తిరిగి తిరిగి తిప్పి తిప్పి కొడితే ఎట్లా ఉంటుందో అట్లా కొట్టి చూపిస్తాం.
ఇప్పుడు మీరు చిన్న చిన్న ధర్నాలు, మహాగర్జన, చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకుంటేనే నిరుద్యోగుల వెనకాల బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఉందన్న ప్రచారం చేసిరు, ఆ ముద్ర కూడా మీ పైన వేసినారు. ఇప్పుడు మీరు మా ఇప్పుడు సచివాలయం కనుక ఒకవేళ కనుక భారీ ఎత్తున ముట్టడిస్తే సో ఖచ్చితంగా వీళ్ళ వెనకాల కేటీఆర్ లేకపోతే బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి వీళ్ళు ఉన్న ప్రచారం ఇంకా బలంగా జరిగే అవకాశం ఉంటుంది.
చేసుకోమను చేసుకోమను. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, రాయిని రాయితోనే కొట్టాలి, కత్తిని కత్తితోనే నరకాలి.
అసలు నువ్వు మాకు నీతి సూక్తులు చెప్పేది ఏంది? ఆ రోజు అసలు బల్మూరు వెంకట ఆ రోజు ఎవరు నిరుద్యోగులతో ఆయన సంబంధం ఏంది? రా వచ్చిండా రాలేదా? రియాజ్ ఎవరు? ఆయన వచ్చిండా రాలేదా? టీపీసీసీ అధికార ప్రతినిధి అయి ఉండి నువ్వు వచ్చి చేసినావు. మరి మా దాంట్లో అట్లా ఏమైనా సరే ఇండైరెక్ట్గా ఉన్నారా లేరా పక్కన పెడదాం. ఇప్పుడు మా దాంట్లో ఎవరైనా అట్లా కండువా కప్పుకున్నారా? నువ్వు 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 మాకు చెప్పేది ఏంది నీతి సూక్తులు? బరాబర్ రాజకీయమే చేస్తాం, గెలుకుతాం, చిల్లర చిల్లర చేస్తాం, మేము రోడ్డు మీద చిల్లర చిల్లర చేస్తాం, ముళ్ళును ముళ్ళుతోనే తీస్తాం, పార్టీని పార్టీతోనే పడగొడతాం, అన్ని పార్టీలు మద్దతు తీసుకుంటాం, అన్ని పార్టీలతో ఉద్యమం చేస్తాం. నీ దిక్కున్నోడు చెప్పుకో, కోట్లు తీసుకోవాలి, లక్షల కోట్లు తీసుకున్నాం మేము. మొత్తం రేపటి నుంచి లా అండ్ ఆర్డర్ మొత్తం మేము ఖరాబ్ చేస్తాం, మాకు ఇష్టం వచ్చింది మేము చేస్తాం. నువ్వు పో, ఎవరి దగ్గర పోయి చెప్పుకుంటావు చెప్పుకోపో.
జూలై ఫోర్త్కు mothilal ఈ పిలుపునిచ్చింది కాబట్టి సో ఫస్ట్ ఫస్ట్ పోలీసు వాళ్ళు నీ దగ్గరకు వచ్చి తీసుకుని పోయి లోపడేస్తారు ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేదాకా.
అవును అవును
ఏ పిలుపునైతే mothilal ఇచ్చిండో mothilal పోయి పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు, నిరుద్యోగులంతా రోడ్ల పైన ఉంటారు కదా.
అవును. ఒక్క నిరుద్యోగులు కాదు కదా ఆ రోజు ఉండేది. ఇప్పుడు సిపిఎం పార్టీ ఉండదా? సిపిఎం పార్టీ విద్యార్థి విభాగం ఉండదా? రేపు ఆర్ కృష్ణ ఉన్నాడా? ఆర్ కృష్ణ ఉన్నాడా? మందకృష్ణ మాదిగానే ఉన్నాడా? లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఉండదా? బీజేపీ పార్టీ ఉన్నదా? బీఎస్పీ ఓట్లు అడిగే ప్రతి పార్టీ దగ్గర కూడా మేము ఖచ్చితంగా వాళ్ళు రావాల్సింది, మేము వాళ్ళ మద్దతు కూడగడుతున్నాం. వాళ్ళందరూ మాకు సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళందరూ ఒక మనిషిని కంట్రోల్ చేసేది కాదు ఇది, ఒక మనిషి ఇనిషియేటివ్ కాదు. నేను ఒక డాట్స్ని కనెక్ట్ చేస్తున్నా, ఒక ఇనిషియేషన్ తీసుకుంటున్నా, అంత మాత్రమే. ఒక ఒక మనిషితో అయ్యేది కాదు. కాబట్టి మీరు మమ్మల్ని చిల్లర అన్నా ఓకే, మీరు మీ మీరు మమ్మల్ని చిల్లర అంటే మేము మీ నాయకులను చిల్లర అంటాం, మీరు మమ్మల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అంటే మేము మీ నాయకులను పెయిడ్ ఆర్టిస్ట్ అంటాం. ఎందుకంటే మీరు మా స్థాయి కాదని మాకు మాకు తెలుసు. ఒకటి. రెండోది, పెయిడ్ ఆర్టిస్ట్ అంటే అను, డబ్బు తీసుకొని చేస్తున్నారంటే చెప్పు, నువ్వు ఏదైనా చెప్పు. నీలాగా బస్సు యాత్రలు మేము చేపేయలేదు, బస్సు యాత్రలో మేము ఇంకో ఇంకో పార్టీలు మా వెనకాల చేపేయట్లేరు. అయినా అసలు మేము చేసే ఉద్యమానికి నువ్వు ఎవరు మాకు అసలు ఒక ఒక సర్టిఫికేట్ ఇవ్వడానికి? నువ్వేమైనా సీతవా, రాముడువా? నువ్వు నువ్వేమైనా స్వచ్ఛందంగా నువ్వు గాంధీవా? అసలు నువ్వు ఎవడు మాకు చెప్పడానికి? పో. అవును, మా వెనకాల అన్ని పార్టీలు ఉన్నాయి, మా వెనకాల తెలంగాణ యువత మొత్తం ఉన్నది, మా వెనకాల మొత్తం తెలంగాణ నిరుద్యోగ యువత ఉన్నది, మా వెనకాల రైతులు ఉన్నారు, మా వెనకాల కుల సంఘాలు ఉన్నాయి, రాజకీయ వ్యవస్థలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి. మా వెనకాల అన్నిటికంటే మించింది ఈ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అవడానికి మూడు డిమాండ్లలో ఒక ప్రధానమైన డిమాండ్ ఉద్యోగాల కోసం పుట్టినటువంటి తెలంగాణ వాళ్ళు మా కోసం చచ్చిపోయినటువంటి ఒక అమరవీరులు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళ యొక్క ఆస్పిరేషన్స్ అవి ఉన్నాయి మా వెనకాల.
పోగలుగుతారా అట్లీస్ట్ ఆ దరిదాపులో కన్నా పోగలుగుతారా?
మేము నువ్వు పోలీసులు మేము పోవడం కాదు, పోలీసులకు చేతనైతే వాళ్ళని కంట్రోల్ చేసుకోమను. నువ్వు ఒక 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 మనిషిని కంట్రోల్ చేస్తావు, ఒక వ్యవస్థని కంట్రోల్ చేస్తావు, ఒక సిస్టమ్ని మొత్తం కంట్రోల్ చేస్తావా? నలభై లక్షల మంది నిరుద్యోగ యువత తిరగబడితే కంట్రోల్ చేస్తావా? సింగిల్ సింగిల్గానే వస్తారు, ఎవరు గుంపులు గుంపులు కూడా రారు. కంట్రోల్ చేయి. మమ్మల్ని అరెస్ట్ చేసి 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 వాళ్ళు అలసిపోవాలి.
తగ్గేదే లేదు.
వాళ్ళు వాళ్ళు పొద్దున వాళ్ళు పొద్దున నిలబడితే మేము సాయంత్రం వస్తాం, వాళ్ళు సాయంత్రం ఉంటే మేము పొద్దున వస్తాం, పొద్దున ఉంటే నైట్ రా రాత్రి వస్తాం.
నిరుద్యోగులలో
కానీ ముట్టడి మాత్రం రాత్రి.
చావు రేవో అంతే నా తెలంగాణ.
ఇది ఆషామాషి విషయం కాదు ఇది. ఎన్ని ఎన్నిసార్లు మేము చెప్పాలి చెప్పు వాళ్ళకు.
ఇసుకతో కూలిపోయినాము.
సరే మీరంటే ముందు ముందున్నారు కాబట్టి మీరు
మాకు ఇప్పుడు ఈరోజు సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ మాకు మద్దతు వచ్చింది, మాకు కొండంత ధైర్యం.
చంపుకుంటారా చంపుకోరి, నరుక్కుంటారా నరుక్కోరి, కేసులు వేసుకుంటారా వేసుకోరి, మీ ఇష్టం అది మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోరి, మాకు ఇష్టం వచ్చింది మేము చేసుకుంటాం.
ఇప్పుడు మీరంటే కొద్దిగా సరే ధైర్యం చేసి ముందడుగు చేస్తున్నారు. నిరుద్యోగులలో కూడా వర్గం ఉంటుంది, ఎందుకు ఈ రిస్క్, కేసులు అవుతాయి, ఎవరు తిరుగుతాడు పోలీస్ స్టేషన్ల చుట్టూ ఇట్లా ఆలోచిస్తారు కదా.
అవునా? కాబట్టి అందుకోసమే వాళ్ళలో భరోసా నింపడం కోసమే పార్టీల నాయకులను ముందుండి ముందు వరుసలో పార్టీ నాయకులని ముందులు మేము వాళ్ళతో ధర్నా చేపిస్తాం. పార్టీ నాయకుల మద్దతుతో చేస్తాం. ఒక మనిషిని అయితే ఈజీ చేస్తావు నువ్వు, కేసు చేస్తావేమో. ఇంకోటి, అసలు చరిత్రలో ఏ పోలీస్ శాఖ కూడా అంత అల్కంగా ఒక విద్యార్థి మీద, నిరుద్యోగి మీద కేసు చేయదు. వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ నేపథ్యం, వాళ్ళ అన్నీ చూస్తారు. చూస్తారా చూడరు? మీకు తెలియదా? అది అంత ఈజీగా వచ్చి ఒక నిరసన తెలుపుతున్నారు. మరి ఎన్నిసార్లు అని చెప్పాలి? వినతి పత్రాలు ఇచ్చినారు, పార్టీలను కలిసినారు, నీకు రిప్రజెంటేషన్లు ఇచ్చినారు, ర్యాలీలు చేసినారు, శాంతి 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 అని అంటే నువ్వు మాకు మనశ్శాంతి లేకుండా చేసినావు.
ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళ సపోర్టు అడిగినారు మీరు ఇప్పటివరకు?
ఇప్పుడు మేము ఫస్ట్ సిపిఎం పార్టీ ద్వారా మేము మొదలుపెట్టినాం. నెక్స్ట్ మేము ఆర్ కృష్ణ అన్నతో స్టార్ట్ చేస్తున్నాం. దాని తర్వాత మన మందకృష్ణ మాదిగన్న దగ్గర పోతాం. దాని తర్వాత వచ్చేసరికి మేము B J P party, B R S party, B S P party, Janasena party, అన్ని పార్టీలను మాకు ఉన్న ఈ తక్కువ టైంలో ఎన్ని పార్టీలను కలవాలో అన్ని పార్టీలను కలుస్తాం.
ఓకే, అంటే పార్టీలకు అతీతంగా అందరూ ముట్టడించబోతా ఉన్నారా?
పార్టీలన్నీ కలుస్తాయి. పార్టీలన్నీ, కుల సంఘాల నాయకులన్నీ, విద్యార్థి సంఘాల నాయకులన్నీ, అందరూ అందరూ పేడ్ ఆర్టిస్టులమే. ఇప్పుడు తెలంగాణలో congress పార్టీ తప్ప మిగతా పార్టీలను మిగతా మిగతా వాళ్ళందరూ కూడా పేడ్ ఆర్టిస్టులే కాబట్టి మిగతా వాళ్ళందరికీ కూడా జాబులు ఎక్కువైపోయి ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి అందరూ ఎవరైతే భావిస్తున్నారో అందరూ వచ్చి రేపు ఉద్యమాలు చేస్తారు.